రేపు కార్తీక శుక్రవారం. ఈ మాసంలో ఇదే చివరి శుక్రవారం కనుక ఈరోజు రాత్రి అన్నం తిన్న తర్వాత గుమ్మం దగ్గర దీనిని పెట్టండి చాలు. రాత్రికి రాత్రే కష్టాలు పోయి కోట్లు వచ్చి పడతాయి. కొన్ని క్షణాల్లో మీ దిశ మారిపోతుంది. కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా మెరుగుపడతాయి. గుమ్మం దగ్గర ఇది పెట్టడం వలన గంటలోనే మీకున్న కష్టాలన్నీ పోతాయి. అంటే గంటలోనే మీరు కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది అని సిద్ధశాస్త్రం చెప్తుంది. గుమ్మం అంటే లక్ష్మీదేవి స్వరూపం. గుమ్మం లేకుండా ఎప్పుడు ఇంటిని నిర్మించకూడదు. అలా ఎవరు నిర్మించరు కూడా. అంటే భారతదేశంలో ఎవరు గుమ్మం లేకుండా గృహం నిర్మించరు. గుమ్మానికి మన సాంప్రదాయంలో అంతటి ప్రాధాన్యత ఉంది. ఇటువంటి గుమ్మం దగ్గర ఈ శుక్రవారం దీనిని పెడితే చాలా రాత్రికి రాత్రి మీకుండే కష్టాలన్నీ కూడా పోతాయని పెద్దలు చెప్తున్నారు. మరి ఇంతకీ కార్తీక శుక్రవారం రోజు రాత్రి గుమ్మం దగ్గర ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు పంచమహాపాతకాలను ఎలా తొలగించుకోవచ్చో తెలిపే పురాణ కథను విందాం. పూర్వం రేవా నది తీరంలో కర్ణకి అనే ఒక గ్రామం ఉన్నది. ఆ ఊరిలో జ్ఞానసిద్ధుడు అనే ఒక పండితుడు ఉండెను. అతని భార్య సుగుణవతి, అతని కుమారుడు కర్మసిద్ధుడు, జ్ఞానసిద్ధుడు. వృద్ధుడైన తర్వాత భార్యను కుమారుడికి అప్పగించి కాశీ నగరానికి వెళ్ళి తన చాను చాలించాడు. కొడుకు కోడలు తల్లిని అతి జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. సుగుణవతికి కూడా వయసు పైబడింది, వృద్ధాప్యము వచ్చింది. ఒకరోజు ఆమె కుమారుడిని కోడలిని పిలిచి, నాయన, ఇంతకాలము నా ఇల్లు, నా కుమారుడు, నా కోడలు, నా భర్త అంటూ వెంపర్లాడాను. పుణ్యకార్యాలు ఏమీ చేయలేదు. కనీసం కాశీ నగరానికి కూడా వెళ్ళలేదు. కాబట్టి నా మరణం అనంతరం అస్థికలు గంగలో కలుపుతానని మాట ఇస్తే నేను నిశ్చితంగా కన్నుమూస్తాను అన్నది. కొడుకు కోడలు తల్లి కోరిక తప్పకుండా నెరవేరుస్తామని మాట ఇచ్చారు. సుగుణవతి నిశ్చింతగా ప్రాణాలు వదిలి పరమేశ్వరుడిలో ఐక్యమైపోయింది. శాస్త్రం ప్రకారము తల్లికి కర్మ చేసి అస్థికలు మూటకట్టుకొని కాశీనగరం బయలుదేరాడు కర్మసిద్ధుడు. అతడలా కొంత దూరం ప్రయాణం చేసి శుభ అనే గ్రామం చేరి అక్కడ ఒక బ్రాహ్మణుడి ఇంట సంధ్యావందనాది కార్యక్రమాలు నిర్వహించి జపం చేసుకుంటున్నాడు. రాత్రి 8 గంటలైంది. గ్రామాంతరము వెళ్ళిన ఆ ఇంటి యజమాని ఇంటికి తిరిగి వచ్చాడు. అతడికి ఒక ఆవున్నది. దొడ్డిలో దానిని కట్టేశారు. యజమాని పాలు పితకడానికి వెళ్ళి దూడను వదిలాడు. పాలు త్రాగగానే ఉత్సాహంతో దూడ ఎగురుకుంటూ యజమాని కాళ్లకు దొరికింది. దాంతో కోపం వచ్చిన యజమాని కర్ర తీసుకొని దూడను 4 బాదాడు. తర్వాత పాలు పితికి మరీ దూడను వదలకుండా వెళ్ళిపోయాడు.
యజమాని చేతిలో దెబ్బలు తిన్న దూడ చూస్తూ నిలబడిపోయింది. కానీ దూడకు పాలు ఇవ్వలేదని తల్లి హృదయము తరుక్కుపోయింది. అప్పుడు తల్లి బిడ్డల మధ్య సంభాషణ ఈ రకంగా జరిగింది. అమ్మ, ఎందుకు దుఃఖిస్తావు? పొరపాటున యజమాని కాలు తొక్కావు. అది పొరపాటని గ్రహించకుండా నన్ను కొట్టాడు. దీనికి దుఃఖించి ప్రయోజనం ఏమిటి? పూర్వజన్మలో చేసుకున్న పాపము అనుభవించాలి కదా అని దూడ పలికింది. దానికి ఆవు, బిడ్డ, జీవులన్నీ కర్మకు ఆధీనములే. కర్మ ఫలాన్ని అనుభవిస్తూ జీవి విర్రవీగడము లేదా దుఃఖించడము కేవలం అజ్ఞానం. మాయామోహితుడిని అజ్ఞానం వరిస్తుంది. నువ్వు చేసిన చిన్న తప్పుకు నిన్ను కొట్టడమే కాక పాలు కూడా త్రాగనివ్వలేదు. కాబట్టి ఆ విప్రునకు పుత్ర శోకము కలిగించాలనుకుంటున్నాను. అప్పటికి గాను నాకు కసి తీరదు అంది. దానికి కూడా ఇలా అంది, అమ్మ, పొరబడుతున్నావు. ఏ జన్మలో చేసిన పాపము ఈ జన్మల పశువులమై పుట్టాము. మళ్ళీ బ్రహ్మహత్య పాతకం ఎందుకు చేస్తావు అంది. దానికి ఆవు ఇలా అంది, బిడ్డ, ఈ మాట నాకు తెలుసు. మాయను జయించిన వాడు సాక్షాత్తు భగవంతుడే అవుతాడు. బ్రాహ్మణ బాలుణ్ణి చంపితే బ్రహ్మహత్య పాతకము అని కదా నీ భయం. ఏం పర్వాలేదు. బ్రహ్మహత్య పాతకం ఒకటే కాదు, పంచమహాపాతకాలు చుట్టుకున్నా వదిలించుకునే మార్గం నాకు తెలిసి. రేపు ఉదయమే ఆ బాలుణ్ణి కొమ్ములతో పొడిచి చంపుతాను. అప్పుడు బ్రహ్మహత్య పాతకం వలన శరీరం అంతా కూడా నల్లగా మారిపోతుంది. తర్వాత ఆ పాపాన్ని తుడిచేసుకుంటాను. మళ్ళీ నా శరీరము తెల్లగా మెరుస్తూ ఉంటుంది అని దూడతో చెప్పింది. వాకిట్లో అరుగు మీద కూర్చున్న కర్మసిద్ధుడు ఈ మాటలన్నీ కూడా విన్నాడు. అతడికి ఆశ్చర్యం వేసింది. బ్రహ్మహత్య పాతకము ఎలా తొలగిపోతుందో తెలుసుకోవాలని అనుకున్నాడు. మరునాడు ఉదయాన్నే బ్రాహ్మణ బాలుడు పాలు పితకడానికి ఆవు దగ్గరికి వచ్చి కూర్చున్నారు. వెంటనే ఆవు ఆ బాలుని కాళ్ళతో తన్ని కొమ్ములతో పొడిచి చంపేసింది. చూస్తూ ఉండగానే దాని శరీరము నల్లగా మారిపోయింది. అక్కడున్న వారంతా కూడా పిల్లవాడు మరణించారని తెలిసి ఆహాకారాలు చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆవు పరిగెత్తుకుంటూ వెళ్ళి నర్మదా నది తీరంలోని నందికేశ్వర తీర్థంలో 3 సార్లు మునిగింది. అంతే, దాని శరీరము తెల్లగా మెరిసిపోతుంది. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు కర్మసిద్ధుడు. ఇంతలో ఒక దేవతా స్త్రీ అతడికి ఎదురుగా వచ్చి ఎవరు నువ్వు అని అడిగింది. తన వృత్తాంతమంతా కూడా చెప్పాడు కర్మసిద్ధుడు. దానికి ఆ స్త్రీ, ఈరోజు వైశాఖ శుద్ధ సప్తమి, నేను గంగామాతను. నేను ఈరోజు ఈ నందికేశ్వర తీర్థంలోనే ఉంటాను. నీ తల్లి అస్థికలను ఈ తీర్థంలో కలుపు, నీ తల్లి పుణ్యలోకాలకు వెళ్తుంది అని గంగా నదేవి మాట ప్రకారం తల్లి అస్థికలు అక్కడికి నదిలో కలిపాడు కర్మసిద్ధుడు. ఇక ఆశ్చర్యం, తల్లి దివ్య శరీరం ధరించి పుణ్యలోకాలకు వెళ్ళిపోయింది.
ఇంతకీ ఆ తీరానికి నందికేశ్వర తీరం అని పేరెందుకు వచ్చిందంటే, పూర్వకాలంలో ఇషిక అనే ఒక బ్రాహ్మణ కన్య చిన్న వయసులోనే భర్తను కోల్పోయి నర్మదా నది తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి దీక్షతో అర్చన చేస్తుంది. ఆ సమయంలో మూడురుడు అనే ఒక రాక్షసుడు ఆమె దీక్షకు భంగం కల్పించసాగాడు. అనేక రూపాలు ధరించిన ఆమె భయపెట్టసాగాడు. అవి భరించలేక ఆమె శంకర పాహిమాం అంటూ బిగ్గరగా అరిచింది. ఆమెను రక్షించడానికి ముందుగా నందీశ్వరుడు, శంకరుడు, ఆ తర్వాత గంగా వచ్చారు. గంగాదేవి ఆమెను చూసి నీకేం కావాలో కోరుకో అన్నది. దానికి ఆమె, ఓ గంగా భవాని, సంవత్సరంలో ఒక్క రోజున నేను స్నానమాడిన ఈ నదీ తీరంలోనే నీవు ఉండాలి అంది. ఆ రోజు వైశాఖ శుద్ధ సప్తమి కాబట్టి ఈ రోజున గంగాదేవి ఆ తీర్థంలో ఉంటుంది. అందుకే నందికేశ్వర తీర్థానికి గొప్ప మహత్యం ఏర్పడింది. వైశాఖ శుద్ధ సప్తమి రోజున ఈ నందికేశ్వర తీర్థానికి గంగా నదితో సమానమైన శక్తి వస్తుంది. ఆ రోజు ఇక్కడ స్నానం చేస్తే పంచమహాపాతకాలైనా సరే పోతాయని ప్రతీది. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు ధనానికి సంబంధించి ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. అందులోనూ ఈ శుక్రవారం మరింత విశేషమైనది కనుక ఈరోజు ఎవరైతే ధన సమస్యలతో, ఆర్థిక కష్టాలతో బాధపడుతున్నారో వారు చక్కగా ఈరోజు రాత్రి అన్నం తిన్న తర్వాత ఒక పరిహారం చేస్తే చాలు, ధన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారిపోతారని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఏమీ లేదు, ఈరోజు రాత్రి మీరు చక్కగా అన్నం తినేసిన తర్వాత ఒక ప్లేట్ను కానీ బౌల్ను కానీ తీసుకోండి. స్టీల్ తప్పించి వేరే ఏ ప్లేట్ అయినా సరే తీసుకోవచ్చు. తీసుకొని దానిలో పిడికెడు గల్లుప్పు వేయండి. ఎందుకంటే గల్లుప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థం. గల్లుప్పుకు ధన సమస్యలు తొలగించే శక్తి ఉంటుంది. ధనాన్ని అట్రాక్ట్ చేసే శక్తి ఉంది కనుక గల్లుప్పు వేయండి. తర్వాత ఆ ఉప్పు మీద రెండు చిన్న చిన్న దాల్చిన చెక్కల ముక్కలు కూడా వేయండి. ఇలా దాల్చిన చెక్కను వేసిన తర్వాత 3 వేపాకులను కూడా వేయండి. దాల్చిన చెక్క, వేపాకులు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. మన కష్టాలను తొలగించే శక్తి వీటికి ఉంటుంది కనుక ఉప్పు, దాల్చిన చెక్క, వేపాకులను ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేసి తర్వాత ఈ పాత్రను మీరు కుడి చేత్తో పట్టుకొని ఒకసారి మీ ఇల్లంతా కూడా తిరిగేయండి. లాస్ట్లో ఈ పాత్రను పట్టుకొచ్చి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మానికి ఎడమ వైపు పెట్టి ఒక నమస్కారం చేసుకోండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. మీ ఇంట్లో దరిద్రం పోతుంది. ఇలా పెట్టిన పాత్ర 48 గంటల పాటు అక్కడే అలాగా వదిలేయండి. 48 గంటల తర్వాత ఈ పాత్రను తీసి దానిలోని ఉప్పును, దాల్చిన చెక్కను, వేపాకులను ఎక్కడైనా సరే ఎవరు నడవని చోట పడేయండి. చిన్న పరిహారం చేయడం వలన ఒక్క పూటలోనే మీకు ఫలితం వస్తుంది. మీకు ఉండే ధన సమస్యలు పోతాయి. రాత్రికి రాత్రే కష్టాలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం వచ్చి పడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షించాలి అంటే ఈ విధంగా చేసుకోండి. మన కష్టాలు తొలగించే శక్తి వీటికి ఉంటుంది. కాబట్టి ఉప్పు, దాల్చిన చెక్క, వేపాకులను ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేసి తర్వాత ఈ పాత్రను మీ కుడి చేత్తో పట్టుకొని ఒకసారి మీ ఇల్లంతా కూడా తిరిగేయండి. లాస్ట్లో ఈ పాత్రను పట్టుకొచ్చి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, దాంట్లో వేయండి.